పాలకొల్లు నియోజకవర్గంలోని దగ్గులూరు గ్రామంలో సెప్టెంబర్ 19న ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జి గుడాల గోపి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లుగా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్రా జయసరిత తెలిపారు. ఈ నిరసనలో విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వ్యతిరేకిస్తూ రేపు అనగా 19వ తారీఖు శుక్రవారం రోజున 9:30 జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి సమక్షంలో పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల గోపి గారి ఆధ్వర్యంలో పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న దగ్గులూరి గ్రామంలో నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాల దగ్గర నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇది రాష్ట్రానికి సంబంధించిన విషయం, అలాగే ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం, ప్రజల భవిష్యత్తుకు సంబంధించింది, అలాగే పేద బడుగు బలహీన వర్గాల విద్య వైద్యానికి సంబంధించింది. కాబట్టి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ నిరసన కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేక